జై వాసవి. VCI వారి నిత్యవార్త సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. District news. సేలంలో V five zero one A జిల్లా ఫస్ట్ కేబినెట్ సమావేశం తమిళంలో ప్రసంగించిన దర్శి శ్రీనివాస్ గుప్తా. శతదినోత్సవ నేపథ్యంలో వి టూ జీరో వన్ రెండో కేబినెట్ సమావేశం. ముఖ్య అతిథి ఇంటర్నేషనల్ సెక్రటరీ గార్లపాటి శ్రీనివాసులు. వృద్ధాచలంలో V five zero three A జిల్లా ఫస్ట్ కేబినెట్ మీటింగ్. ముఖ్య అతిథి international secretary Garlapati Srinivasulu.
District news. సేలంలో V five zero one A జిల్లా ఫస్ట్ కేబినెట్ సమావేశం తమిళంలో ప్రసంగించిన దరిసి శ్రీనివాస్ గుప్తా. ఒక్కో జిల్లాలో జరిగే ఒక్కో సేవా ప్రాజెక్టు సమాజంలో మార్పునకు దోహదం చేస్తుంది. ఇటువంటి ప్రాజెక్టులు చేయడంలో వి ఫైవ్ జీరో వన్ ఏ జిల్లా ఎప్పుడు ముందుంటుందని international administrative vice president multiple Vasavian Vidya Sankalpa K C G F Darsi Srinivas Gupta అన్నారు. తమిళనాడు సేలం సమీపంలో గ్రాండ్ లేక్ రిసార్ట్స్లో ఏప్రిల్ ఆరో తేదీన జరిగిన ఫైవ్ జీరో వన్ ఏ జిల్లా మొదటి కేబినెట్ సమావేశంలో దర్శి శ్రీనివాస్ గుప్తా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయన ఇంకా మాట్లాడుతూ, కేబినెట్ సమావేశం అంటే అది జిల్లాలోని నాయకత్వ శ్రేణులకు ఒక దిశానిర్దేశమని అన్నారు. వాసవి సేవా ఉద్యమానికి తమిళనాడు ఇద్దరు గొప్ప నాయకులు అంది అందించిందని దర్శి శ్రీనివాస్ గుప్తా గుర్తు చేశారు. సౌభాగ్య ఆదికేశవన్, ఆర్ రవిచంద్రన్లు రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఉన్నత ప్రమాణాలతో సంస్థను మరో తారస్థాయికి చేర్పించారని వారన్నారు. నా ఈ నాయకత్వం పరంపరను ప్రస్తుతం ఇంటర్నేషనల్ ట్రెజరర్ సుజాత రమేష్ బాబు తన అపార అనుభవంతో కొనసాగిస్తున్నారని దర్శి శ్రీనివాస్ గుప్తా చెప్పారు. జిల్లా governor Vasavian golden star A Venkateshwar Gupta అధ్యక్షతన జరిగిన మొదటి కేబినెట్ సమావేశం మూడు నెలల్లో జరిగిన వివిధ కార్యక్రమాలను సమీక్షించింది. రిజియన్ చైర్పర్సన్లు తమ కార్యకలాపాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. అందరినీ ఆకట్టుకుంది. Cabinet secretary Vasanthi, cabinet treasurer రేవతిలు తమ నివేదికలో సమావేశానికి సమర్పించారు. జిల్లా గవర్నర్ వెంకటేశ్వర్ గుప్తా మాట్లాడుతూ, international admin president programme of the year కమ్యూనిటీలో నిర్దేశించిన కార్యక్రమాలను చురుకుగా అమలు చేస్తుందని తెలియజేశారు. జిల్లా ఐఏసీ అధికారులు, డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు, ఆర్సీలు, జెడ్సీలు, పిఎస్టీలు మొత్తం నూట డెబ్బై మంది వరకు హాజరవడంతో కేబినెట్ సమావేశం ప్రయోజనాత్మకంగా మారింది. మొత్తం నూట డెబ్బై మంది వరకు హాజరు కావడంతో కేబినెట్ పండగ వాతావరణం సంతరించుకుంది. ముఖ్య అతిథిగా శ్రీనివాస్ గుప్తా తన ప్రసంగంలో సింహభాగాన్ని తమిళంలో మాట్లాడడంతో తమిళ వాసవియన్ సోదరులు ఫిదా అయ్యారు. గవర్నర్ వెంకటేశ్వర్ గుప్తా రెండు వేల ఇరవై ఐదులో జిల్లాకు సమర్థవంతమైన నాయకత్వాన్ని అందిస్తున్నారనడానికి కేబినెట్ సమావేశం నిర్వహించిన తీరు అద్దం పడుతోందని దర్శి శ్రీనివాస్ గుప్తా ప్రశంసించారు. శతదినోత్సవ నేపథ్యంలో V two zero one A జిల్లా కేబినెట్ సమావేశం ముఖ్య అతిథి ఇంటర్నేషనల్ సెక్రటరీ గార్లపాటి శ్రీనివాసులు. తమ్మన్న అమర్నాథ్ సారథ్యంలో V two zero one A జిల్లా వంద రోజుల్లో అద్భుతమైన విజయాలు సాధించిందని ఇంటర్నేషనల్ సెక్రటరీ అడ్మినిస్ట్రేటివ్ గార్లపాటి శ్రీనివాసులు అన్నారు. ఏప్రిల్ పదవ తేదీ విశాఖపట్నం ద్వారకానగర్ పబ్లిక్ లైబ్రరీలో జరిగిన V two zero one A జిల్లా రెండో కేబినెట్ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రస్తుతం వీసీఐలో రెండు వేల ఇరవై ఐదులో అమలు కానున్న వివిధ సేవా కార్యక్రమాలను గార్లపాటి శ్రీనివాసులు పరిచయం చేశారు. జిల్లా గవర్నర్ తమ్మన్న అమర్నాథ్ అధ్యక్షతన వహించిన ఈ సమావేశంలో గెస్ట్ ఆఫ్ ఆనర్గా అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ఏవిఎస్ఎన్ గుప్తా పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ అమర్నాథ్ మొదటి నుంచి మంచి ప్లానింగ్తో క్యాబినెట్ ఇన్స్టాలేషన్ నాడే వెయ్యి మంది నూతన సభ్యత్వం అందించారని అభినందించారు. వంద రోజుల విజయోత్సవ నేపథ్యంలో జరిగిన రెండో కేబినెట్ సమావేశంలో విశాఖపట్నంలో bar association president Shri M K Srinivas ఇరవై ఒక్క పుస్తకాలు రచయిత ప్రొఫెసర్ రామ్జీలను సన్మానించారు. జిల్లా ఐఈసీ ఆఫీసర్ల ఆగమనంతో కోలాహలంగా జరిగిన ఈ సమన్వయ బాధ్యతను cabinet secretary Vankayala Sri Nirmala, cabinet treasurer Cherukuri Krishna, vice governor Mrudula Subha Valaparthi Ramesh, cabinet secretary services I R K Prasad వహించారు. వైజాగ్ క్యాపిటల్ కపుల్స్ ఆతిథ్యం ఇచ్చిన ఈ సమావేశంలో క్లబ్ అధ్యక్షులు, జిల్లా ఆఫీసర్లు నూట తొంభై మంది హాజరు కావడంతో ఆనందోత్సవాల మధ్య సాగింది. రాబోయే నెలలో రెండు V two zero one A జిల్లా మరిన్ని మంచి కార్యక్రమాలు నిర్వహించాలని ఇంటర్నేషనల్ సెక్రటరీ గార్లపాటి శ్రీనివాసులు ఆకాంక్షించారు. Vriddhachalam V five zero three A జిల్లా ఫస్ట్ క్యాబినెట్ మీటింగ్ ముఖ్య అతిథిగా international secretary Garlapati Srinivasulu. V five zero three A జిల్లా ఎక్కువగా గ్రామీణ ప్రాంత క్లబ్బులు ఉన్నప్పటికీ గడిచిన మూడు నెలల్లో మంచి కార్యక్రమాలు నిర్వహించారని international secretary administrative Garlapati Srinivasulu అన్నారు. ఏప్రిల్ ఐదున తమిళనాడులోని వృద్ధాచలంలో జరిగిన మొదటి కేబినెట్ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా గార్లపాటి శ్రీనివాసులు వీకేఎస్పీ పథకం గురించి వివరించారు. ఈ పథకం వాసవియన్ల కుటుంబాలకు శ్రీరామ రక్షగా నిలుస్తుందని అన్నారు. V five zero three A జిల్లా గవర్నర్ మురళి గుప్తా అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో జిల్లా ఐఈసీ అధికారి వి రామదాసు, బాలమురుగన్, శివకుమార్, సతీష్ కుమార్, ఆదికేశవన్ విశిష్ట అతిథులుగా పాల్గొన్నారు. VASAVI CLUB వనిత వృద్ధాచలం సమావేశానికి హోస్ట్ వ్యవహరించింది.
జిల్లా cabinet secretary Preethi Radhakrishnan, treasurer V S Vijayan, vice governor V S Rajkumar సమావేశ నిర్వహణకు పర్యవేక్షించారు. కేబినెట్ సమావేశానికి ముందు తొలుత ఫస్ట్ మైక్రో కేబినెట్ సమావేశం జరిగింది. సంవత్సరంలో VCI ప్రవేశపెట్టిన వివిధ సేవా కార్యక్రమాలను V five zero three A జిల్లా వినియోగించుకోవాలని ముఖ్య అతిథిగా విచ్చేసిన గార్లపాటి శ్రీనివాసులు సూచించారు. ఇవి ఈ బులెటిన్ విశేషాలు. తిరిగి ప్రసారమయ్యే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.